నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో వంటగదిలో మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల గురించి చర్చించాలనుకుంటున్నానండి. ఏంటి వంట వీడియోస్ పెట్టలేదు అనుకోకండి, త్వరలోనే వంట వీడియోస్ కూడా పెడతాను. కాకపోతే ఈ లోపల వంటగదిలో మనం చేస్తున్న చిన్న పొరపాట్లు ఏంటో తెలుసుకుంటే హెల్తీగా వండుకోవడం ఎలాగో మనకి గుర్తుంటుంది. ఈ హోటల్లో ఇతను చూశారు కదండి, ఆ ఉల్లిపాయల్ని కట్ చేసి ఆ తొక్కనంతటిని తీసి ఆ బల్ల మీదే వేసేస్తున్నారు. అలాగే ఉల్లిపాయలు అతను కడగకుండానే కట్ చేస్తున్నాడండి. ఈ పని చాలామంది చేస్తారు. ఈ ఈ పొరపాటు చాలామంది చేయడం కూడా నేను చూశానండి. ఉల్లిపాయ కూడా కడగాల అనుకుంటారు. పై లేయర్స్ ఒక ఈ ఉల్లిపాయలు అయితే చాలా బాగున్నాయి. కొన్ని ఉల్లిపాయలు నల్లగా ఫంగస్ పట్టి ఉంటుంది కదండి, అలా ఫంగస్ పట్టినవి కూడా రెండు మూడు లేయర్స్ తీసేసి అవంతా తీసేసాం కదా అనేసి ఇక కడగకుండా వాడుకుంటారు. అది చాలా పొరపాటు అండి. దానిలో వాటిలో ఆ స్పోర్స్ అనమాట, నల్లగా ఉండేది ఏంటంటే ఫంగస్ యొక్క స్పోర్స్. స్పోర్స్ అంటే మామూలు మొక్కలకి విత్తనాలు ఉంటాయి కదండి, అవి అనుకూల పరిస్థితి రాగానే మొలకెత్తుతాయి. అట్లాగే మీలో కూడా సైన్స్ చదివిన వాళ్ళకి స్పోర్స్ తెలుసు, అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఆ స్పోర్స్ తడి తగలంగానే మళ్ళీ మొలకెత్తుతాయండి. ఇప్పుడు సపోజ్ ఇది కూర వండడానికి ఆయన కట్ చేస్తున్నారు. ఒకవేళ పచ్చిగా తినేట్టయితే ఆ మూడు లేయర్స్ తీసినప్పటికీ అతని చేతికి కొంతన్నా అంటుకుని ఉంటాయి కదా, అవి పేగులో ఇరిటేషన్ కలిగిస్తాయండి. కొన్ని రకాల అలర్జీలు, కొన్ని రకాల సమస్యల్ని సృష్టిస్తాయి. లేదు ఒంటి మీద ఎక్కడన్నా పడ్డాయి, ఆ బట్టకి ఏదో పడ్డాయి అనుకోండి, కాసేపటి తర్వాత అది చేత్తో అతను ముట్టుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఉల్లిపాయలు కనుక ఇలాగ ఫ్రెష్గా ఉంటే పర్వాలేదు. అలా కాకుండా నల్లగా బూజు ఏదన్నా ఉన్నా పాడైపోయినట్టున్నా ఖచ్చితంగా పక్కనే మనం ఉప్పు నీళ్లు పెట్టుకోవాలండి. ఒక గిన్నెలో నీళ్లు వేసి ఒక రెండు మూడు స్పూన్లు ఉప్పు వేసి దానిలో కడిగిన తర్వాత అవి కట్ చేయాలి. ఏది పచ్చిగా తినేట్టయితే. మామూలుగా కూడా కూరకు కూడా కడుక్కుంటే మంచిది. ఒకవేళ మీకు ఎప్పుడన్నా కుదరకపోయినా ఉడికించే వాటికైతే పర్వాలేదండి. ఎందుకంటే ఆ వేడికి ఫంగస్ కాదు, ఏ మైక్రో ఆర్గానిజమ్స్ అయినా చచ్చిపోతాయి. మనం అంత హీట్ చేస్తాం కదా, వాటర్ బాయిలింగ్ టెంపరేచరే హండ్రెడ్ డిగ్రీస్, ఇంకా కూర మనం ఎక్కువసేపు ఉడికిస్తాం కాబట్టి నో ప్రాబ్లం. కానీ పచ్చిగా తినేట్టయితే మాత్రం ఇబ్బంది. చాలాసార్లు మనం పెరుగు పచ్చడి లేకపోతే రోటి పచ్చళ్ళలో కూడా పచ్చి ఉల్లిపాయలు కలుపుకుంటూ ఉంటాము. లేదు కొందరికి పెరుగన్నంలో తినే అలవాటు ఉంటుంది, అట్లా చూసినా కానీ అది ఇబ్బందే. లేదు వెజ్ సలాడ్స్లో కొంతమంది కలుపుకుంటారు. తర్వాత ఇంకొక పొరపాటు ఇతను చేస్తున్నది చూసారా, ఈ కూరగాయలు కట్ చేసిన పీల్స్ అన్నీ దాని మీద డైరెక్ట్గా వంటగది బల్ల మీద వేసేస్తున్నారు. అలా ఎప్పుడు చేయకూడదండి. పక్కన మనం ఒక వేస్ట్ ప్లేట్ పెట్టుకోవాలి. భోజనం చేసేటప్పుడు మనం నలుగురు ఉంటే ఇద్దరిద్దరికి కలిపి ఒక వేస్ట్ ప్లేటు, లేదా ఇద్దరే ఉంటే ఒక ప్లేట్ పెట్టుకుంటాం కదా. భోజనం చేసేటప్పుడు అదే కంచంలో వచ్చే పచ్చిమిర్చి లేదా కరివేపాకు కొందరు తినరు, కొత్తిమీర కానీ కొంతమంది తిననివి ఏదైతే వేస్టేజ్ అనుకుంటారో ఆ పక్కనే కంచంలోనే అన్నము కూర ఓ పక్కన తింటూ ఓ పక్కన ఈ వేస్టేజ్ అంతా పెట్టుకోకూడదండి. కొందరు చికెన్ తిన్నా నేను చూశాను కొన్ని ఫంక్షన్స్లో, అంటే ఫంక్షన్స్లో అంటే బఫే సిస్టంలో ఇక తప్పదు, ఆ పక్కన పెట్టవలసిందే. కానీ మనకి ఇంట్లో భోంచేసేటప్పుడు మనకి వీలుంది కదా, మనం ఒక చిన్న ప్లేట్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ వేస్టేజ్ అంతా అందులో వేసుకోవచ్చు. తినే కంచంలోనే పక్కనే ఎముకలు తీసి పెడుతూ ఉంటారు చికెన్ మటన్ తినేటప్పుడు. అలా అన్నాన్ని అగౌరవపరచకూడదండి. సరే, ఆ విషయం అటు ఉంచితే ఇప్పుడు ఈ కూరగాయలు కట్ చేయడంలో చూసారా, అతను ఆ వేస్టేజ్ అంతా పీల్స్ అన్నీ కూడా అక్కడ వేస్తూ ఉన్నాడు. అట్లా ఎప్పుడు చేయకూడదు. దీనివల్ల రెండు నష్టాలు ఏంటంటే, మొదటిది మళ్ళీ ఆ బల్లంతా క్లీన్ చేసుకోవాలి మనం. ఎంత మనం ఉత్తి నీళ్లతో క్లీన్ చేస్తే మాత్రం ఆ జిడ్డులాగా పడుతుంది దానికి. ఆ ఉల్లిపాయలు లేకపోతే ఏదో మనం ఏ కూరగాయలు కట్ చేస్తామో ఆ కూరగాయలకు సంబంధించిన ఉంటుంది కదా రసము, అది కొంతైనా పడుతుంది. మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవడం ఒక పని. రెండవది మైక్రో ఆర్గానిజమ్స్ అంటే బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ఇట్లాంటివి అక్కడ డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు కూరగాయలు కట్ చేసినా పక్కనే ఒక వేస్ట్ ప్లేట్ పెట్టుకొని దానిలో వేస్టేజ్ వేసుకుంటే మనకి పని కలిసి వస్తుంది, ఆ బల్ల కడగక్కర్లేదు. ఆ ప్లేటు ఆ కూరగాయల ముక్కలు, ఉల్లిపాయ తొక్కలు అన్నీ తీసుకెళ్లి మొక్కలకి వేసేసి లేదా మీ కంపోస్ట్ బిన్లో వేసేసి తర్వాత మీరు వంట ప్రారంభించుకోవచ్చు. ఎందుకు ఇక్కడ వేయడము, మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవడం కదా. పనితో పాటు ఇది అనారోగ్యకరం కూడానండి. బెస్ట్ మెథడ్ ఏంటంటే మీకు ఏ మాత్రం వీలున్నా సరే అసలు వంటగదిలో తడి పని చేయకూడదండి. ఇప్పుడు సింక్లు వచ్చేసాయి, అందరికీ తప్పట్లేదు తడి పని. పాత రోజుల్లో చూడండి, మన సంప్రదాయం మన పద్ధతి ఏంటండి, వంటిల్లు వేరుగా ఉండేది. దాన్ని కొన్ని ప్రాంతాల్లో చుట్టిల్లని అట్లా కూడా అనేవారు. ఆ వంటగదిలో పని ఇంట్లోకి తడి రాకుండా చూసుకునేవారండి. ఎవరైనా ఇంట్లో పీరియడ్స్ టైంలో ఉన్నా సరే ఆ వంటగదిని ముట్టుకునే అవకాశం ఉండేది కాబట్టి ఆ వంట అంతా పవిత్రంగా ఉండేదన్నమాట, దేవుడికి పెట్టడానికి కానీ మనం భోజనం చేయటానికి కానీ. సరే, ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్స్, చిన్న చిన్న ఇళ్ళు వచ్చేసాయి, న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చేసాయి. కొన్ని అన్అవాయిడబుల్ థింగ్స్ ఉన్నాయండి మనకి ఈ మోడర్న్ లైఫ్ స్టైల్లో, మనం వాటిని తప్పించుకోలేం. సరే, ఉన్నంతలో కాస్త శుచి శుభ్రం పాటిస్తూ భగవరాధన భగవంతుడిని ఆరాధన చేసుకోవాలంటే మనకున్నది ఏంటంటే చిన్న చిన్నవి, ఇవి చాలా మైన్యూట్ థింగ్స్ కదా. ఆ పక్కన ప్లేట్ పెట్టుకోవచ్చు, పేపర్ పాడొచ్చు కదా, న్యూస్ పేపర్ అనుకుంటారేమో, ఆ తడికి అది నానిపోయి మళ్ళీ ఆ రసం మళ్ళీ కింద అయిపోతుంది. పేపర్ కంటే కూడా ఒక వేస్ట్ ప్లేట్ పెట్టుకుంటే అంతా తీసేసి మొక్కలు కూడా లేకపోతే కంపోస్ట్ బిన్లోనూ మనం వేసేసుకోవచ్చు. ఇటీవలే ఒక సైన్స్ మ్యాగజైన్లో వేశారండి ఈ విషయానికి సంబంధించి కూడా. అంటే వంటగదిలో ఉండే అన్ని జర్మ్స్ తర్వాత మొబైల్ స్క్రీన్ మీదే ఉంటున్నాయంటండి. ఈ రెండు ప్లేసుల్లో ఉన్నన్ని జర్మ్స్ ఇంట్లో ఇంకెక్కడా కూడా ఆఫీసుల్లో కూడా ఉండట్లేదట. కాబట్టి మనం ఇక రేపటి నుండి అయినా కనీసం అందరం కూడా, నేను చాలా రోజుల నుండి చేస్తున్నాను, మీలో ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే రేపటి నుండి ఒక వేస్ట్ ప్లేట్ పెట్టుకొని చేసుకోండి. పని తగ్గుతుంది, శుభ్రంగా కూడా ఉంటుంది వంటగది. ఏ మాత్రం మీకు వీలున్నా సరే బాల్కనీలోనో లేదంటే ఇంటి ముందు ఎక్కడైనా మీకు చాటుగా ఉంటే అక్కడ తీసుకెళ్ళి కూరగాయలన్నీ కట్ చేసుకొని ఇంటికి అంటే వంటగదిలోకి తెచ్చుకున్నారనుకోండి, ఎవరు ఫ్రెష్గా ఉంటుందండి వంటగది. వీలున్నంత వరకు అంట్లు కూడా బయటే కడిగి వేసుకుంటే, పని అమ్మాయి ఉన్నా లేకపోతే మనం చేసుకున్నా సరే ఆ సింక్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఒకటి ఇంకొకటి వాస్తుపరంగా కూడానండి, ఆగ్నేయ స్థానం కదా వంటగది, అక్కడ అగ్నే ఉండాలి, వాటర్ ఉండకూడదు. వాటర్ ఎక్కడ ఉండాలి? వాయువ్యంలో ఉండాలి. ఈ విషయాన్ని మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. మీ గుడి పూజారి లేదా మీకు ఇంటికి పం పంతులు గారు ఉంటారు కదా, అట్లా కానీ లేదంటే మన అమ్మమ్మలు నానమ్మల్ని అడగండి, వాళ్ళు చెప్తారు. వంటగదిలో అసలు తడి ఉండకూడదండి, ఆ వాయువ్య స్థానంలో ఉండాలి. కానీ మనకి అస్తమానం వంట చేసేటప్పుడు చేతులు కడుక్కోవాల్సి వస్తుంది. చిన్న చిన్నవి ఒక పక్క వంట ఏదైనా చేస్తుంటే అక్కడే కాస్త కొత్తిమీర కడుక్కోవడం, చేతులు కడుక్కోవడం మనం అట్లాగే చేస్తుంటాము. ఇలాంటివి తప్పవనుకోండి. వీలున్నంత వరకు తడి పని చేయకండి. అసలు vegetable cutting, ఫ్రూట్ కటింగ్, ఆకుకూరలు బాగు చేసుకోవడం ఇలాంటివి మాత్రం వీలున్నంత వరకు వంటగది బయటే చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో, మీరెలా మీ ఇంట్లో వంట ఈ కూరగాయల కటింగ్, ఫ్రూట్ కటింగ్ ఇట్లాంటివన్నీ ఎలా చేస్తున్నారో కామెంట్ చేయండి. ముగ్గురు సబ్స్క్రైబర్స్ వచ్చారండి మన ఛానల్కి. I'm very happy. వాళ్ళు కామెంట్ కూడా చేసి వాళ్ళ నేమ్స్ చెప్పుంటే తెలుసుకునేదాన్ని. చాలా సంతోషం అనిపించింది. అట్లీస్ట్ ముగ్గురు మన ఛానల్ మీద నమ్మకం ఉంచారు. సరే ఏదోలే మంచి వీడియోసే పెడతారేమో అన్నట్టు వాళ్ళు నమ్మినట్టున్నారు. వాళ్ళ నేమ్స్ కామెంట్ బాక్స్లో ఇచ్చి ఉంటే నేను తెలుసుకొని సంతోషించేదాన్నండి. ఈ వీడియో కనుక వాళ్ళు చేస్తే అంటే చూస్తే దయచేసి మీ నేమ్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మొదటి ముగ్గురు సబ్స్క్రైబర్స్ అనేది ఎవరు స్పెషల్ అండి లైఫ్లో. Thank you for watching. ఇంకో విషయం అండి, వంటంతా అయిపోయిన తర్వాత కూరగాయల పీటను కడుగుదాం అనుకోకుండా వెంటనే కడిగేసి దాన్ని వీలుంటే ఎండలోనే పెట్టాలండి. వీలుంటే కాదు, తప్పనిసరిగా ఎండలో పెట్టుకుంటేనే ఫ్రెష్గా ఉంటుంది. చెక్కది కదండి, అది తడి పీల్చుకొని తర్వాత కంటికి కనబడని అంటే కలర్లెస్ are బూడిద రంగు ఫంగస్ ఏర్పడితే మనం గమనించలేమండి. ఆ పీట అక్కడంతా క్లీన్ చేసుకున్నాకే వంట చేసుకుంటే బాగుంటుంది. Thank you thank you for watching.